దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు బాప్తిసం పొందినాడు అని ఎంతమందికి తెలుసు ప్రియులారా? మరి దైవ కుమారుడికే బాప్తిసం పొందవలసిన అవసరం ఉన్నప్పుడు మరి నీవు నేను మనం కూడా బాప్తిసం పొందొద్దా? ఆయన ఒక మాదిరి చూపించాడండి. ప్రజలందరూ కూడా అలా బాప్తిసం పొందాలని, ప్రజలందరూ కూడా అలా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలని, ప్రజలందరూ కూడా తండ్రి అయిన దేవుని మహిమపరచాలని, ప్రజలందరూ కూడా ప్రవక్తలను ఏదైతే చెప్పారో ఆ వాగ్దానాలు అవి నెరవేర్చబడతాయని ఈరోజు ప్రియులారా మనకు తెలియజేస్తూ వచ్చాడు. ఆయన భూమి మీద ఉన్నప్పుడే పట్టణాలలో, గ్రామాల్లో, పల్లెటూర్లలో ఆయన అన్ని చోట్ల సువార్త ప్రకటించాడు. ఎందుకు తెలుసా? దేవుని రాజ్యం రాబోతుందని. చెప్పండి దేవుని నామాన్ని. దేవుని రాజ్యం గురించిన సంగతులు ఆయన బోధిస్తూ, మారు మనసు గురించి ప్రకటిస్తూ ఆయన ముందుకు సాగాడు ఆయన సువార్తలో. ఈరోజు ప్రియులారా మంచి సువార్త ఆయన ప్రకటించాడు, మంచి మాటలు ఆయన ప్రకటించాడు, నిత్య జీవితం గురించి ఆయన ప్రకటించాడు. ఈరోజు నీకు కూడా నిత్య జీవితం కావాలంటే యేసుక్రీస్తు నువ్వు ఎరిగితే నీకు నిత్య జీవం ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన పని నెరవేర్చాడు. అంత మాత్రమే కాదండి, దేవుని తండ్రి అయిన దేవునిని మహిమపరిచాడు. చెప్పలేంటే దేవుని నామని మహిమ. బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుతాం, బిగ్గరగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ప్రియులారా, ఐదో వాక్యం చదవండి.
తండ్రి, లోకము పుట్టక మునుపు
తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు
నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండునో ఆ మహిమతో నన్ను నీ యొద్ద మహిమపరచెదను.
ప్రియులారా తండ్రి అని సంబోధిస్తూ, లోకం పుట్టక మునుపు, అసలు లోకమే లేకముందు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉందో ఆ మహిమతో నన్ను నీవు ఏం చేయాలా?
మహిమ.
మహిమ పరచుము. చప్పట్లు దేవునామాన్ని మహిమపరుస్తారు. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుతాను. ఈరోజు ప్రభుని నువ్వు మహిమపరిస్తే ఎంత మంచి ధన్యత నీకుందంటే ప్రియులారా, నువ్వు కూడా ఒక రోజు ఆ పరలోక రాజ్యంలో ఉంటావు. ఈరోజు భూమి మీద మహిమపరుస్తా మహిమపరచుట, దేవునిని మహిమపరచుట. నువ్వు పని చేస్తూ కూడా దేవుని మహిమపరచుట, నువ్వు ఉద్యోగానికి వెళ్ళిన దగ్గర దేవుని మహిమపరచుట, నువ్వు వ్యాపారానికి వెళ్ళిన దగ్గర దేవుని మహిమపరచుట, పొలము దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని మహిమపరచుట. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈరోజు మహిమపరచుట, ఈరోజు మహిమకు కారణమైన మహిమ, మహిమలో ఉండే దేవుణ్ణి మనం ఏం చేయాలి? మహిమపరచాలి, ఘనపరచాలి, ఆయన స్తుతించాలి, ఆయనను పొగడాలి. ఈరోజు ప్రియులారా, ఆయన పరిశుద్ధుడు కనుక, చదవడు దేవునామని మీద, ఆయన పాపము లేనివాడు కనుక, మన శాపమును తీసివేసినాడు కనుక, మన దోషమును తొలగించినాడు కనుక, మన కోసం బలైపోయినాడు కనుక ఈరోజు తన పనిని పూర్తిగా నెరవేర్చినాడు. ఏమిటయ్యా తన పని అంటే మన కోసం బలి అవటమే.
మన కోసం మరణించుటే, మన కోసం తన పరిశుద్ధ రక్తం చిందించుటే. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రావటం ఏకైక కారణం ఏమిటి? మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే ఆయన పాపుల కోసమే వచ్చాడు. చబలుడు దేవునామని మహిమపరచు. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ఆయన వచ్చింది రక్షించడం కోసమే. ఎవరిని? పాపంలో ఉన్నవారిని, ఎవరిని? చీకటిలో ఉన్నవారిని, ఎవరిని? దోషంలో ఉన్నవారిని, ఎవరిని? చెడు వ్యసనాలలో మగ్గిపోతున్న వారిని, పాప బంధనలో చిక్కుకున్న వారిని, చెడిపోయిన వారిని, పతనమైపోయిన వారిని, జారిపోయిన వారిని, బలహీనులను ఆయన బాగు చేయడం కోసం వచ్చాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు యేసు ప్రభు వచ్చినాడు నీ కోసమే. ఏ ప్రాంతంలో నువ్వు వింటున్నావు నాకు తెలియదు, కానీ యేసయ్య నీ కోసం బలైపోయినాడు. యేసయ్య నీ కోసం మరణించాడు. యేసయ్య నీ కోసం తిరిగి లేచినాడు. యేసయ్య నీ కోసం పరిశుద్ధమైన రక్తాన్ని చిందించినాడు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు పరలోక రాజ్యం చేరాలని, నువ్వు మోక్ష మార్గం వెళ్ళాలని, ఆయన ఉండే స్థలంలో నీవు ఉండాలని ఈరోజు నీ కోసం బలి బలైపోయిన యేసయ్య నిన్ను ఆహ్వానిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. తల్లి, చెల్లి, అక్క అన్న దేవుని మాటలు మనం వింటున్నాం. ఆయన మహిమ కలిగిన తండ్రి.
మహిమ కలిగిన తండ్రి మంచి వ్యవసాయకుడు పాట వస్తుందా? మహిమ కలిగిన తండ్రి మంచి వ్యవసాయకుడు అని పాట.
మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటల మొక్కల నాటించాడు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటల నర మొక్కల నాటించాడు. ప్రియులారా, ఈరోజు ఆయనకు ఒక తోటలో ఆయన నాటుకున్నాడు, ఆయన చేసుకున్నాడు తన రూపంలో. ఏదైనా తోటలో తన రూపంలో మానవుల్ని తయారు చేసుకున్నాడు. తమ్ముడు తమ్ముడు వినాలి, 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 చెల్లి వినాలి, బ్రదర్ వినాలి. ఈరోజు ప్రభు నిన్ను నన్ను నాటుకున్నాడు భూమి మీద, నిన్ను నన్ను కలుగ చేసుకున్నాడు. ఈరోజు నీవు దేవుని పోలికలో ఉన్నావని దేవుడు పిలుస్తున్నాడు. దేవుడు తన రక్తం ద్వారా నిన్ను శుద్ధి చేసి నీ పాపములను పూర్తిగా తొలగించి నిన్ను తన ఆత్మతో నింపి తన కొరకు మార్చుకోవాలని ఆయన పిలుస్తున్నాడు. ఈరోజు మహిమ కలిగిన దేవుడు ఈ లోకానికి దిగి వచ్చి ఎక్కడ ఆయన ఉన్నాడు అంటే ప్రియులారా, పశువుల శాలలో. చప్పట్లు దేవునాన్ని మహిమపరుస్తారా?
ఈరోజు మహిమలో ఉండవలసిన దేవుడు నరవతారిగా ఎందుకు దిగి వచ్చినాడు అంటే ప్రియులారా, నిన్ను నన్ను రక్షించుటకే. కానీ ఎలాంటి జీవితాన్ని జీవించినాడంటే ప్రియులారా, ఎలా బ్రతికినాడు, ఎలా జీవించినాడు, ఎలా ఉండి కొనసాగినాడంటే, నీవు నేను మనము కాలికి ముళ్ళు గుచ్చుకుంటే ఎంత నొప్పి ఉంటుందో అంత నొప్పి ఆయన కూడా ఉంది. చాలా మంది అంటారు ఆయన దేవుడు కదా అందుకు భరించి ఉంటాడులే. కానీ ఆయన పూర్తిగా సంపూర్ణ మానవుడిగా దిగి వచ్చాడు. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచు. ఆయన దైవ కుమారుడు కాబట్టి, ఆయన దేవుడు కాబట్టి ఆయన భరించుంటాడులే, ఆయన సహించుంటాడులే. తల్లి చెల్లి అక్క, ఈరోజు ఆయన సహించింది, ఆయన భరించింది ఎందుకో తెలుసా? నిన్ను రక్షించుట కోసమే. రక్షించబడినని చెప్పుకుంటే నీవు, దేవుని కుమారుణ్ణి దేవుని బిడ్డనని చెప్పుకుంటున్న నీవు, ఆ సహనం ఉందా? ఆ సహనం ఉందా? ఆ ఓర్పు ఉందా? ఆ ప్రార్థనా జీవితం ఉందా? ఆ పరిశుద్ధత అనుభవం ఉందా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మన దేవుడు పరిశుద్ధుడు. చప్పట్లు దేవుడు నామాన్ని మహిమ. మన దేవుడు మహిమలో ఉండే దేవుడు. మన దేవుడు పాపము లేని దేవుడు, మనుషులందరినీ పుట్టించిన దేవుడు మన దేవుడు. ఆ దేవుడు అంటున్నాడు, చేతులు చాస్తూ పిలుస్తున్నాడు, నువ్వు నా యొద్దకు రా, నేను నిన్ను పరిశుద్ధపరుస్తాను, నేను నిన్ను నీతిమంతులుగా మారుస్తాను, నేను నిన్ను యథార్థవంతులుగా మారుస్తాను, నేను నిన్ను నా ఆత్మనిచ్చి నింపి నిన్ను బలపరుస్తాను. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచు. ఈరోజు మహిమ కలిగిన తండ్రి, మహిమ కలిగినటువంటి దేవుడు, మహిమ కలిగిన రాజు ఎక్కడ ఉన్నాడయ్యా అంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామములో ప్రార్థన చేస్తే వారి మధ్యలోనే ఉన్నాడు. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచు. ప్రియులారా, ఇంత గొప్ప దేవుడు మనతో ఉండడానికి ఇష్టపడితే చాలా మంది కూడా ఆయన ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోతున్నారు. ఆయన ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోయి కంటికి నచ్చిన విధంగా కాలు పరిగెత్తిన చోటికల్లా పరిగెత్తి, చేయితో ఇష్టానుసారంగా చూపులతో, తలంపులతో, ఆలోచనలతో చేయరాని పనులు చేస్తూ, చూడరాని దృశ్యాలు చూస్తూ, వెళ్ళకూడని స్థలాలకి వెళ్తూ, ఎవరు నన్ను చూస్తున్నారులే అని ప్రియులారా పరిశుద్ధమైన జీవితాలను పతనం చేసుకుంటున్నారు. ఈరోజు ప్రభువు చూస్తున్నాడనే సత్యాన్ని నువ్వు గమనిస్తే ఎంత మంచిది, నువ్వు గుర్తుపడితే ఎంత బాగుంటుంది. ఈరోజు ప్రభు నిన్ను చూస్తున్నాడు.
నువ్వు జీవించిన జీవితాన్ని బట్టి నీకు ప్రతిఫలం రాబోతుంది. నువ్వు మాట్లాడిన మాటను బట్టి నీకు ప్రతిఫలం రాబోతుంది. నువ్వు నడిచిన నడకను బట్టి, నువ్వు తలంచిన తలంపును బట్టి, నువ్వు జీవించిన జీవితాన్ని బట్టి, నువ్వు మాట్లాడిన మాటను బట్టి, చూసారా, ఈరోజు దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ప్రతి వానికి వాని వానికి అక్కర కొలది ప్రియులారా, ప్రభు దాచి ఉంచిన జీతం ఈరోజు ఆయన పంచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ప్రభు జీతం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా రాబోతున్నాడు. తల్లి అక్క అన్న, ఎవరు చూస్తున్నారు లేని నీ ఇష్టానుసారంగా ముందుకు సాగినట్లయితే దేవుడు చూస్తున్నాడనే వాస్తవాన్ని నేను మీకు తెలియచేస్తున్నాను. దేవుడు చూస్తున్నాడని యవనస్తుడు యవన కాలంలో పాపములో నుండి పారిపోయినాడు యోసేపు అనే ఒక వ్యక్తి. చెప్పలేడు దేవుని నామాన్ని మేము. ఒక స్త్రీ తనతో పాపము చేయడానికి తన వస్త్రములు పట్టుకున్నప్పుడు, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, ఇంత ఘోరాతి ఘోరమైన పాపము నేను ఎలా చేయగలను, నా దేవుడు నన్ను చూస్తున్నాడని పాపము దగ్గరికి వచ్చినప్పుడు పారిపోయినాడు, పాపము నుండి దూరం అయిపోయినాడు. తన జీవితాన్ని, తన యవన కాలాన్ని దేవుని కొరకు పవిత్రంగా కాపాడుకున్నాడు. చప్పట్లు దేవునామాన్ని మహిమపరచు. ఈరోజు పాపము నుండి పారిపోయిన వ్యక్తి ఏ విధంగా మార్చబడినాడంటే, దేశం మొత్తం కరువుతో నష్టపోతూ బాధపడుతూ తినడానికి తిండి లేని స్థితిలో కరువులో నాశనమైపోతా ఉంటే, నష్టపోతా ఉంటే, ఆ యోసేపు ఆ పాపము నుండి దూరమైపోయి పారిపోయి పరిశుద్ధంగా తన జీవితాన్ని కాపాడు.